హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. చూస్తున్నారు కదా, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే ఆశిస్తున్నా ఫ్రెండ్స్. సర్వసాధారణంగా పల్లెటూరులో
ఇది తాడేపల్లి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అమరావతి దగ్గరలోని తాడేపల్లిలోని సిటీ నడిబొడ్డులో, అంటే ఈ సిటీకి నడిబొడ్డున పచ్చని పల్లి వాతావరణం.
వింటర్ సీజన్లో పరిస్థితులు ఆహ్లాదాన్ని పంచే రీతిగా మంచు కొండలు, మంచు చర్యలు మధ్య పచ్చని పంట పొలాలతో పోతూ ఉంటే ముందుగా మన గోదావరి జిల్లాలో అయితే గుర్తొస్తూ ఉంటాయి.
అంటే వాస్తవానికి సిటీ అంటే బిల్డింగ్స్ వగేరా వగేరా ఉంటాయి. అట్లాంటి ప్రదేశంలో కూడా ఈ పచ్చదనం ఏ విధంగా ఉంటుందో అనే విషయాన్ని మీకైతే ఈ వీడియో రూపం ద్వారా చూపిస్తున్నా, చూడండి మిత్రులారా.
గోదావరి జిల్లాల్లో ఈ వింటర్ సీజన్లో పచ్చని పంట పొలాలతో సూర్యుడు కనిపిస్తూ కనిపించిన పరిస్థితుల్లో మంచు విపరీతంగా కురుస్తున్న ఆ యొక్క అందాలు చూస్తూ ఉంటే మైమర్చిపోతూ ఉంటాం.
ఏది ఏమైనా సరే ఒక పల్లెటూరు అంటేనే పచ్చని వాతావరణానికి మారుపేరు అయితే అది సిటీ కూడా పచ్చదనానికి మారుపేరు ఏ విధంగా అయిందో చూడండి.
ప్రస్తుతం పల్లెటూరికి
ఇదంతా తాడేపల్లి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానికి సంబంధించినటువంటి
మంచు కురిసే వేళలో మళ్ళీ కురిసేదేమిటో ఏమిటో నీ ఏమిటో ఏమిటో అనే ఒక అద్భుతమైన
అమరావతికి ఆనుకున్నటువంటి తాడేపల్లి ప్రదేశం. ఈ తాడేపల్లి ప్రదేశంలోని సిటీ, సిటీలో ఒక భాగం. ఈ భాగాన్ని చూస్తున్నారు కదా, చూస్తున్నారుగా ఈ భాగం అంతా కూడా సిటీ,
రచనాకారుడు తన యొక్క అమూల్యమైన పదాల చేత రచించడంతో ఒక అద్భుతంగా పాటను కూడా పాడడం జరిగింది.
అపార్ట్మెంట్స్, బిల్డింగ్స్ వగేరా వగేరా. ఇలాంటి ప్రదేశాల్లో వ్యవసాయం అంటే సిటీకి మధ్యలో వ్యవసాయం కానీ పచ్చదనం కానీ ఉండడం చాలా తక్కువ ప్రదేశాల్లో మనం చూస్తూ ఉంటాం.
నాకైతే రాదు కాబట్టి ఆ విషయాన్ని మీకు తెలియజేస్తున్నా. చాలా అద్భుతంగా ఉంటుంది కదా ఆ సాంగ్.
అంటే చాలా రేర్గా రేర్గా ఆ విషయాలను అయితే మనం చూస్తూ ఉంటాం.
ఏ సినిమా అయినది కూడా తెలియదు పూర్తిగా, ఎందుకంటే నాకు సినిమా నాలెడ్జ్ అయితే చాలా తక్కువ.
ఏది ఏమైనా
చూస్తున్నారుగా మిత్రులారా, స్నేహితులారా, శ్రేయోభిలాషులారా,
ఈ మధ్యకాలంలో సిటీస్ కూడా ఈ పచ్చదనం వైపు ఎక్కువైతే మొగ్గు చూపడం చూస్తూ ఉన్నాం. ఈ చూస్తున్నారు అన్ని చెట్లు, ఇవన్నీ కూడా ఏ రీతిగా అయితే మనకి కనిపిస్తూ ఉన్నాయో.
చూడండి,
ఈ చెట్లే కాకుండా వ్యవసాయాన్ని కూడా మీకు చూపించబోతున్నా చూడండి. ఈ వాస్తవానికి ఏంటంటే పర్యావరణం కాపాడడానికి చెట్లలో ఇళ్ళు కట్టుకోవాలనే ప్రదేశాన్ని నుంచి
ఇదిగో మీకు ఈ ప్రదేశంలో కనిపిస్తూ ఉంటుంది కొండ.
ఇళ్ళున్న చోట చెట్లు పెంచాలనే కార్యక్రమం దాకా అయితే ఈ ప్రజలైతే వస్తున్న సందర్భాలు.
ఇది మంచు ప్రభావం వల్ల కొండ అయితే కనిపించట్లేదు.
అట్లాంటి పరిస్థితుల్లో చెట్లలో ఇళ్ళు ఉండాలి, ఇళ్లలో చెట్లు ఉండడం కాదు.
చాలా విపరీతంగా కురుస్తుంది మంచు.
అంటే ఏంటి, చెట్ అంటే ఇంటి చుట్టూరు చెట్లు పెంచుకోవాలి. అప్పుడు మనకి అవి మంచి ఆరోగ్యాన్ని కూడా కలిగిస్తూ ఉంటాయి. మంచి ఆరోగ్యాన్ని మనకి అందించడమే కాకుండా ప్రకృతికి కూడా చాలా తోడ్పడుతూ ఉంటాయి. ఎందుకంటే పొల్యూషన్ విపరీతంగా సిటీల్లో పొల్యూషన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ పొల్యూషన్ తీసేసి ఆరోగ్యాన్ని అందించడం. చూస్తున్నారుగా, ఇదిగో పచ్చని పంట పొలాలు. ఇక్కడ వ్యవసాయం కూడా చేస్తున్నారు చూడండి. నేల ఉసిరి, మొక్కజొన్న, మొదలగు పంటలు మనకి ఇక్కడ నుంచి చూస్తూ ఉంటుంటే విజయవాడ నడిబొడ్డు కేంద్రంగా ఈ మధ్య కాలంలో ప్రారంభించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం, అది విజయవాడ బెంజ్ సర్కిల్ రోడ్డు బందర్ రోడ్లో ఏర్పాటు చేసిన విగ్రహం తాడేపల్లిలోని, అంటే మధ్యన కృష్ణానది ఉంటుంది, ఆ కృష్ణా నదిని ఇటేపు ఆనుకుని ఉన్నటువంటి ఈ తాడేపల్లి నుంచి చూస్తూ ఉంటుంటే విగ్రహం కూడా చాలా స్పష్టంగా కనపడుతుంది. చూస్తున్నారు ఇవన్నీ కూడా అపార్ట్మెంట్స్, తాడేపల్లిలోని అపార్ట్మెంట్స్. ఈ అపార్ట్మెంట్స్ మధ్యలో ఈ రకంగా అంటే ఈ విధంగా వ్యవసాయం చేయడం చూస్తున్నారు. నేల ఉసిరి, మామిడి, సపోటా, మొక్కజొన్న తదితర రకాల సంబంధించినటువంటి పంటలు కూడా ఈ విధంగా వేయడం మనం చూస్తూ ఉన్నాం. ఇది ఏమైనా పల్లెటూరుకే పరిమితమైనటువంటి ఈ పంటలు, ఉద్యానవన పంటలు మొదలగు వ్యవసాయాలు కూడా ఈ మధ్య రాను రాను సిటీల్లో కూడా ఖాళీ ప్రదేశాల్లో ఊరికనే ఖాళీ ప్రదేశాలు ఉంచకుండా ఈ రకమైనటువంటి సాగు చేస్తున్నారు. ఇది పశువులకు జాడు, దానా వంటి అదే రకంగా ఉద్యాన పంటలు, వ్యవసాయ పంటలు కూడా ఈ సిటీ మధ్యలో పండించడం చాలా మంచి శుభపరిణామంగా చెప్పుకోవచ్చు. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, Brahmaiah Tamirchi నన్ను మీరు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుతూ thank you.